బుల్స్ లేని వాళ్ళు యూజ్ చేసుకునే సెమెన్ అనమాట.
ఓకే.
సో ఇక్కడ దీనిలో minus one nine six degrees temperature ఉంటుంది, లిక్విడ్ నైట్రోజన్ అనేది ఉంటుంది అనమాట.
ఓకే.
దానిలో ఇట్లా మెయింటైన్ అవుతుంది. ఇట్లా ఇట్లా స్ట్రాస్ అనమాట. ఇవి వీటితో డాక్టర్ వచ్చేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళలో పెట్టి ఒక థర్టీ సెవెన్ డిగ్రీస్లో ఒక హాఫ్ మినిట్ ఉంచి ఆ తర్వాత తీసి ఆవుకి ఇన్సెమినేట్ చేస్తారనమాట ఆర్టిఫిషియల్గా.
ఓకే. అరౌండ్
సో జనరల్గా ఏంటంటే బుల్స్ లేని వాళ్ళు ఎవరైనా జనరల్ రైతులందరూ చేపించుకునేది ఇది. సో మనకి ఇంట్రెస్ట్ ఉండి మనము ఈ పదేళ్ళకి వెళ్ళి చేస్తా చేస్తా వస్తే ఇవన్నీ అయినాయి. ఒక పది పదిహేను వేల స్టాల్ ఉండి ఉంటాయి ఇవన్నీ కలిపి. ఇది ఇంపోర్టెడ్ క్యాన్స్ కొన్ని కొన్ని ఇండియన్ మేడ్.
ఓకే.
సో ఏంటంటే మనకి ఇంట్రెస్ట్ ఉండి మంచి మంచి బ్రీడ్ ఎప్పటి నుండో కలెక్ట్ చేసుకుంటా పెట్టుకుంటా వచ్చినాం అనమాట.
టోటల్ ఎన్ని ఉంటాయి మొత్తం?
ఒక చాలా ఆవుల బ్రీడ్స్ చాలా ఉన్నాయి. గిరు, సాహివాల్, కాంక్రేజ్, పుంగనూరు, అన్ని ముర్రా, అన్ని బ్రూల్స్ ఉన్నాయి. కాకపోతే మన గిరి ఎక్కువ ఉన్నాయి అన్నమాట మాకు.
మొత్తం టోటల్ గిరికి సంబంధించిన ఓకే.
గిరి ఎక్కువ ఉన్నాయి మేజర్ ఎయిటీ పర్సెంట్. బట్ మిగతాయి కూడా అన్ని బ్రీడ్స్ మెయింటైన్ చేస్తే ఇట్లనే ఇక్కడ దగ్గర దగ్గర రైతులు ఎవరైనా కావాలంటే తీసుకెళ్తారని అట్లా.